Doctor Y S R University of Health Sciences ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ట్వంటీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మనకి ఈరోజు స్టార్ట్ అవుతుంది అనమాట. Twelfth January twenty twenty four. ఇంకా ఫీజు పేమెంట్ చేసుకునే దానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి thirty first January twenty twenty four. ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే దానికి first February twenty twenty four ఇది లాస్ట్ డేట్ అనమాట. ఫ్రెండ్స్, మనకి టోటల్గా four steps of application process అయితే ఇచ్చారనమాట. Step one registration and fee page fee అయితే పేమెంట్ చేసుకోవాలి. ఆ ఫీజుని మనం స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. తర్వాత డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇలాగా మనకి four steps of application process అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి ఫ్రెండ్స్ ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. మీకు ఏదైనా టెక్నికల్ క్వారీస్ ఏదైనా ఉంటే కనుక అప్లికేషన్ ప్రాసెస్లో ఇక్కడ ఈమెయిల్ ఐడి అలాగే ఫోన్ నెంబర్ ఇచ్చారు. వీళ్ళని కాంటాక్ట్ అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే మనం ఫస్ట్ అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఫీజు అయితే ఫ్రెండ్స్ ఇదైతే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో applicant name as per tenth class ప్రకారం మీ యొక్క పూర్తి నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు జెండర్ మేలా ఫీమేలా బోత్ are eligible అనమాట సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క twelve digit Aadhaar card number ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఈమెయిల్ ఐడి అనమాట. మీ యొక్క వ్యాలిడ్ యాక్టివ్గా ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. కేటగిరీ కేటగిరీ అంటే మనకి ఇక్కడ ఎస్సీనా ఓసీ ఇలాగే మనం బీసీలో ఏబీసీడీ ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ కనుక మీ కేటగిరీలో కనుక వేకెన్సీ లేకపోతే మీరు జనరల్ కేటగిరీలో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మీ ఇక్కడ కేటగిరీ మాత్రం మీ యొక్క కేటగిరీ ఏదో అదైతే మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలి. పోస్ట్ లేకపోతే డైరెక్ట్గా జనరల్ కేటగిరీలో మెరిట్ అయితే చూడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కిందకైతే రావాలన్నమాట. Do you have A P P S C O T P R one time registration కనుక మీకు ఏపీపీఎస్సికి సంబంధించి ఉంటే కనుక ఎస్ పెట్టాలి. దాని నెంబర్ ఇక్కడ మెన్షన్ అయితే చేయాలన్నమాట. నో పెడితే అవసరం లేదనమాట. ఇంకా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టాలి. అలాగే ఇక్కడ మీరు కనుక ఆంధ్రప్రదేశ్కి స్టేట్కి సంబంధించిన వాళ్ళైతే ఎస్ పెట్టాలి. దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి అన్ని జిల్లాల వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. సో ఇక్కడ ఎస్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎంటర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ తర్వాత మనకి మార్చుకునే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా చెక్ చేసుకొని జనరేట్ ఓటీపీ అనాలి. ఓటీపీ అంటే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ అయితే వెరిఫై అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఓటీపీ అయితే వచ్చింది. ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఓటీపీ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఫ్రెండ్స్ ఇక్కడ మనకి రిజిస్టర్ దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. Submitted your reference number so and so, please note this number for future correspondence అని వచ్చింది. ఓకే అనే బటన్ మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. సెలెక్ట్ పేమెంట్ టైప్, మీరు ఇక్కడ వేరియస్ గేట్వేస్ అయితే ఇచ్చారనమాట. దీని ద్వారా మీరు ఫీజు అయితే పే చేసుకోవాలి. ఇక్కడ S B I net banking, I C I C I net banking, debit cards, credit cards, అలాగే అదర్ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్, అలాగే హెచ్డిఎఫ్సి నెట్ బ్యాంకింగ్ అనమాట. ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫీజు అయితే చూపిస్తున్నారు అనమాట. విత్ ఛార్జెస్తో చూసుకోవాలి. దాని ప్రకారం మనం ఫీజు అయితే పే చేయాలి. ఇక్కడ టిక్ ఆన్ చేయాలన్నమాట. ఈ టిక్ ఆన్ చేసిన తర్వాత మనం ఇక్కడ టిక్ ఆన్ అయితే చేయాలి. తర్వాత ఇక్కడ పే now అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ డెబిట్ కార్డ్ ఇచ్చాం కాబట్టి డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మన కార్డ్ నెంబరు డీటెయిల్స్ మెన్షన్ చేసేసి ఓటీపీ వెరిఫై చేసేసి ఫీజు అయితే మనం పే చేయాలి. ఫ్రెండ్స్, మనకి పేమెంట్ రిసిప్ట్ ఎలా అయితే వస్తుంది అనమాట. మీ యొక్క name, registration number, transaction date, mobile number, payment reference number, application fee అనమాట. ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంది, మీరు ఈ యొక్క పేమెంట్ రిసిప్ట్ని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఫిఫ్టీన్ మినిట్స్ లోపు అయితే మీకు ఇక్కడ సక్సెస్ అని వస్తుంది. అలాగే ఇక్కడ ఒకవేళ కనుక మీకు సక్సెస్ఫుల్ కాకపోతే కనుక పదిహేను నిమిషాల లోపు మీకైతే అమౌంట్ అయితే తిరిగి వస్తుంది అనమాట. ఒక సెవెన్ వర్కింగ్ డేస్లో మీరు మళ్ళీ పేమెంట్ అయితే చేసుకొని అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ఇక్కడ ఈ యొక్క స్టెప్ టూలో అనమాట. ఇక్కడ ఫీ పేమెంట్ స్టేటస్ అని దీని మీద క్లిక్ అయితే చేయాలి. చేస్తే ఇక్కడ మనకి ఇలా అయితే అడుగుతుంది అనమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ లేదంటే Aadhaar card number, mobile number, captcha enter చేసేసి గెట్ డీటెయిల్స్ అనాలి. గెట్ డీటెయిల్స్ అంటే మనకి ఇలా ఈ విధంగా వస్తుంది అనమాట. Applicant name, mobile number, email I D, payment status, transaction amount, payment reference number ఇవన్నీ వస్తాయి. జెండర్ ఇవన్నీ వస్తాయి అనమాట. సో మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇది ఇదైతే మనకి ఫీ పేమెంట్ రిసిప్ట్ అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ స్టెప్ త్రీలో అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికోసం కూడా మళ్ళీ మనం again registration number, Aadhaar card number, అలాగే క్యాప్చా ఎంటర్ చేసేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ అనాలన్నమాట. డీటెయిల్స్ అంటే ఈ విధంగా మీకు ఒక ఫామ్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే ఇక్కడ మీ నేమ్ వస్తుంది. అలాగే మీకు జెండర్ మేల్ ఫీమేల్ ఆటోమేటిక్గా వస్తాయి. ఆధార్ కార్డ్ నెంబర్ కూడా వస్తుంది. అలాగే మీకు మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా ఆటోమేటిక్గా మన రిజిస్ట్రేషన్ ఐడిలో ఇచ్చాం కాబట్టి వస్తాయి అనమాట. అలాగే ఇక్కడ సోషల్ స్టేటస్ అంటే మీకు కేటగిరీ ఎక్స్ సర్వీస్ మ్యానా కాదా, అలాగే ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి అనమాట. ఇక్కడ దాకా పైవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే మీరు ఈ క్యాలెండర్ నుంచి మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఫార్టీ టూ ఇయర్స్ అనమాట ఏజ్. దాని ప్రకారం మనం యాజ్ ఆన్ ఫ్రెండ్స్ మనకి ఏజ్ వచ్చేసరికి as on first July twenty twenty ఫోర్కి ఫార్టీ టూ ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ విధంగా ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే మనం ఇక్కడ ఈ క్యాలెండర్ నుంచి సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇయర్, మంత్, డే అనమాట. అలాగే ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మీ యొక్క ఫాదర్స్ నేమ్ లేదంటే కనుక ఆ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ దీని నుంచి సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క నేమ్ అయితే ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. సపోజ్ మీరు ఫాదర్స్ నేమ్ అయితే సన్ ఆఫ్ అని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ నేమ్ అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. మెరిటల్ స్టేటస్ అనమాట, మీరు మ్యారీడ్ అన్మ్యారీడ్ సెలెక్ట్ చేసుకోవాలి. నేషనాలిటీ ఇండియన్. అలాగే మీరు కనుక ఈ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్, మీకు స్పోర్ట్స్లో ఏదైనా మెరిట్ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక మీకు యొక్క స్కూల్ లెవెల్, కాలేజీ లెవెల్, లేకపోతే యూనివర్సిటీ లెవెల్ ఇక్కడ మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఇది ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక టైప్ ఆఫ్ డిజబిలిటీ ఇవన్నీ మెన్షన్ అయితే చేయాలి. నో పెడితే ఇవన్నీ అవసరమైతే లేదనమాట. ఇంకా ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, అలాగే ఈ కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట. పూర్తి అడ్రస్ మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ సారీ ఇక్కడ డోర్ నెంబరు, అలాగే ఇక్కడ స్ట్రీట్, డిస్ట్రిక్ట్, అలాగే మండల్ అనమాట, విలేజ్, అలాగే పిన్ కోడ్ మెన్షన్ చేయాలి, ల్యాండ్ మార్క్ ఇవ్వాలి. ఇంకా పర్మనెంట్ అడ్రస్, ఈ కమ్యూనికేషన్ అడ్రస్ సేమ్ అయితే ఇది టిక్ ఆన్ చేస్తే కిందకి ఆటోమేటిక్గా అయితే ఈ అడ్రస్ అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో మనకి ఇక్కడ లోకల్ క్యాండిడేచర్ యొక్క ఈ స్టేటస్ కోసం అయితే మనం ఈ యొక్క ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మనం ఇక్కడ అకాడమిక్ ఇయర్ అనమాట, మీరు ఏ సంవత్సరం చదువుకున్నారో, suppose fourth class academic year అనమాట, ఏ సంవత్సరం చదువుకున్నారు, మీరు ఏ స్టేట్లో చదువుకున్నారు, స్కూల్ నేమ్ మెన్షన్ చేయాలి. ఆ యొక్క స్టడీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదైతే మనం ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. పీడిఎఫ్లో ఒక ఎంబీ వరకు మనం దీనిని అప్లోడ్ అయితే చేసుకో. అదేవిధంగా fifth, sixth, seventh, eighth, ninth, tenth అనమాట. దాని కొరకు మనం మొదట ఇక్కడ మీరు కనుక రెగ్యులర్ క్యాండిడేట్ అయితే మీరు స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత డీటెయిల్స్, మీరు కనుక ప్రైవేట్ స్టడీ కనుక చేస్తుంటే ఈ అన్ని ఇయర్స్కి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనమాట ఏదైతే అప్లోడ్ అయితే మనం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నోట్ అయితే ఇచ్చారనమాట. Applicants who have not completed four classes in Andhra Pradesh are not eligible for this post అనమాట. మీరు ఫోర్ క్లాసెస్ అంటే ఫోర్ ఇయర్స్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారు. The the applicant must be from Andhra Pradesh only అని ఇచ్చారు. సో మీరు మినిమం అయితే ఫోర్ ఇయర్స్ ఇక్కడ చదువుకొని ఉండాలి ఆంధ్రప్రదేశ్లో. ఫ్రెండ్స్, ఇక్కడ మన నెక్స్ట్ కాలంలో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాలి. దానికోసం మీరు టెన్త్ క్లాస్కి సంబంధించి టైప్ అనమాట, రెగ్యులర్ స్టడీనా లేకపోతే ప్రైవేట్ స్టడీనా సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు పాస్ అయ్యారు, అలాగే మంత్ ఆఫ్ పాసింగ్ అనమాట, ఏ నెలలో పాస్ అయ్యారు, అలాగే టైప్ ఆఫ్ రిజల్ట్ అనమాట, ఇంకా పర్సంటేజా లేకపోతే గ్రేడ్ సిస్టమ్, ఇంకా maximum marks, obtained marks. Suppose మీకు కనుక ఈ మార్క్స్ కనుక మ్యాక్సిమం మార్క్స్ సిక్స్ హండ్రెడ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలి. అలాగే మీకు కనుక obtained marks suppose four eighty అలాగా వస్తే ఇక్కడ మీకు ఎయిటీ పర్సెంట్ అనమాట ఆటోమేటిక్గా అయితే వస్తుంది. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అలాగే గ్రాడ్యుయేషన్కి సంబంధించి కూడా year of passing, month of passing, type of course అనమాట. అలాగే యూనివర్సిటీ నేమ్, అలాగే result type, obtained marks, percentage అనమాట. మీకు టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఇక్కడైతే మీరు ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే మీకు కనుక ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరమైతే లేదు. ఇవైతే మనం కంపల్సరీగా tenth class compulsory, intermediate compulsory, graduation కంపల్సరీగా మీరు ఎంటర్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ టైప్ అనమాట, నిజాలు ఎప్పటి నుంచి ఎంతవరకు వర్క్ చేశారు, మీరు ఏ డిపార్ట్మెంట్ వర్క్ చేశారు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే పీడిఎఫ్లో వన్ ఎంబీ వరకు అప్లోడ్ అయితే చేయాలి. యాడ్ అనాలి, యాడ్ అంటే మీకు ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అయితే యాడ్ అవుతాయి అనమాట. ఇంకా ప్రిఫరెన్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మీరు త్రీ అయితే ఇవ్వాలన్నమాట. మనకి అన్ని డిస్ట్రిక్ట్స్లో, ఆంధ్రప్రదేశ్లో అన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఏ డిస్ట్రిక్ట్లో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారు, మొదటి ప్రిఫరెన్స్ ఎక్కడ ఇస్తున్నారో సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ అనమాట. తర్వాత ఇక్కడ మీరు కింద అప్లోడ్స్ సెక్షన్లో మొదట ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవాలి జేపీజీ ఫార్మేట్లో. మీరు ఫైవ్ ట్వెల్వ్ కేబీ వరకు చూజ్ ఫైల్ ఫైల్ అనాలి. చూజ్ ఫైల్ అంటే బ్రౌజర్ ఓపెన్ అవుతుంది, దాని మీద నుంచి మీరు ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి జేపీజీ ఫార్మేట్లో. అలాగే గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అనమాట, డిగ్రీ సర్టిఫికేట్. అలాగే ఆధార్ కార్డు బోత్ సైడ్స్, రెండు వైపులా ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి. అలాగే సోషల్ స్టేటస్ అంటే కేటగిరీ సర్టిఫికేట్ అనమాట. S C S T, O B C, E W S, B C, ఏబీసీలు ఉన్నారు కదా, అందరు కూడాను అప్లోడ్ అయితే చేసుకోవాలి. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏదైనా ఉన్న వాళ్ళు ఉంటే అది అప్లోడ్ చేయాలి, లేకపోతే అవసరం లేదనమాట. అలాగే నాన్ క్రీమీ లేయర్ ఓబీసీ వాళ్ళు ఎవరైనా ఉంటే అదనమాట. ఇవన్నీ అప్లోడ్ చేసిన ఇక్కడ సేవ్ డీటెయిల్స్ అనే బటన్ ఉంది, దీని మీద మనం క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ మన డిక్లరేషన్ ఇచ్చారనమాట. ఇవన్నీ మనం టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. ఒక్కొక్కటి అన్ని టిక్ ఆన్ చేసిన తర్వాత ప్రివ్యూ బటన్ ఉంటుంది, మీరు ప్రివ్యూ చూసుకోవచ్చు, లేదంటే క్లియర్ చేసి మళ్ళీ మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు. బ్యాక్ వెళ్ళి ఎడిట్ అయితే చేసుకోవచ్చు. అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకుంటే ఇక్కడ మీరు సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం టోటల్గా అప్లికేషన్ ఫామ్లో మనం అప్లోడ్ చేయాల్సిన applicant photo, signature, Aadhaar card ఉన్న రెండు వైపులా, అలాగే S S C certificate, tenth class certificate, degree certificate, caste and communication sorry caste and community certificate అనమాట. అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, బీసీ సంబంధించింది. ఇంకా స్టడీ సర్టిఫికేట్స్ అంటే రెగ్యులర్ స్టడీ చేసిన వాళ్ళు ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు లోకల్ స్టేటస్ కోసం, అదే ప్రైవేట్ స్టడీ చేసిన వాళ్ళు అయితే రెసిడెంట్ సర్టిఫికేట్ ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరికైతే అప్లికబుల్ వాళ్ళది అప్లోడ్ చేయాలి. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ సపోర్ట్ డాక్యుమెంట్ అనమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి అప్లికబుల్ అయితే, అలాగే స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరన్నా ఉంటే, అలాగే విడోస్ కానీ డైవర్స్డ్ కానీ, ఇంకా జ్యుడిషియల్లీ సెపరేటెడ్ ఉమెన్ ఎవరన్నా ఉంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే అప్లోడ్ అయితే చేసుకో. ఇవన్నమాట టోటల్గా మనం ఎవరికి ఏవి అప్లికబుల్ అవుతాయో అవన్నీ అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే కంపల్సరీగా అందరూ కూడాను చేసుకోవాలని. Applicant photo, signature, Aadhaar card both sides, tenth class, degree ఇవన్నీ కూడా కామన్ అనమాట అందరికీ. మిగతా ఎవరికి అప్లికబుల్ అయితే మిగతా వాళ్ళు వాళ్ళైతే అప్లికేషన్ అన్నీ అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన junior assistant application online process. Wish all the best and success.